నమస్కారమండి. తులారాశివారికి రాబోయే సమయం నిజంగా ఒక రాజయోగంలా ఉండబోతోంది. మీరు ఎంతో కాలంగా మనసులో బలంగా కోరుకుంటున్న మూడు ప్రధానమైన కోరికలు ఇప్పుడున్న గ్రహాల అనుకూలత వల్ల త్వరలోనే తీరబోతున్నాయి. ఇన్నాళ్లు మీరు పడిన కష్టాలకు ప్రతిఫలం దక్కే సమయం ఆసన్నమైంది. మీ జాతకరీత్యా అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. దీనివల్ల మీ జీవితంలో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ మూడు కోరికలు ఏమిటంటే, మొదటిది, మీకు రావలసిన బాకీలు వసూలై లేదా ఆకస్మిక ధనలాభం కలిగి మీ ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. రెండవది, సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ లేదా వ్యాపార రంగంలో మీరు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఇక మూడవది, చాలా కాలంగా వాయిదా పడుతున్న సొంత ఇల్లు లేదా వాహనం కొనుగోలు చెయ్యాలనే మీ కల నెరవేరే సూచనలు బలంగా ఉన్నాయి. తులారాశివారు ఈ శుభ సమయంలో ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీదే.